శాంతి చర్చలకు తాము ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. చర్చలకు మోదీ సర్కార్ సిద్ధంగా ఉందా లేదా అని లేఖలో ప్రశ్నించింది. శాంతి చర్చలకు ప్రభుత్వాన్ని ఒప్పించడానికి ప్రజా సంఘాలు, మేధావులు, ప్రజలు ముందుకు రావాలని కోరారు. ప్రజా సమస్యలపై పలు అంశాలతో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో లేఖను విడుదల చేశారు. శాంతి చర్చలకు తాము ఎప్పుడు సిద్ధంగా ఉన్నామని మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది. చర్చలకు మోదీ సర్కార్ సిద్ధంగా ఉందా లేదా అని ఆ లేఖలో ప్రశ్నించింది. శాంతి చర్చలకు ప్రభుత్వాన్ని ఒప్పించడానికి ప్రజా సంఘాలు, మేధావులు, ప్రజలు ముందుకు రావాలని కోరారు. ప్రజా సమస్యలపై పలు అంశాలతో మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో ఈ లేఖను విడుదల చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ యమబిందు, మనం చూడొచ్చు కొద్దిసేపటి క్రితమే మావోయిస్టు అధికార ప్రతినిధి ఏదైతే ఉందో కేంద్ర కమిటీకి సంబంధించిన అధికార ప్రతినిధి పేరిట ఒక లేఖ విడుదలైంది. అయితే మావోయిస్టులు గత కొద్ది కాలం నుంచి కూడా శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం, ప్రభుత్వాల వైఖరి తెలపమని చెప్పేసి కూడా ఇప్పటికీ నాలుగు నుంచి ఐదు లేఖలు కూడా రాసిన పరిస్థితి మనం చూడొచ్చు. దాదాపు ఇది ఐదో లేఖ అని చెప్పుకోవచ్చు. ఇటు మావోయిస్టుకు సంబంధించినటువంటి ఆ కేంద్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి కొంతమంది కూడా లేఖలు రాస్తే ఈ రోజు ఏకంగా మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట కూడా లేఖ విడుదల. అసలు బీజేపీ పార్టీ చర్చలకు సిద్ధంగా ఉందా లేదా అది తేల్చి చెప్పండి అని చెప్పేసి కూడా ఒక లేఖ అయితే రాసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే గత కొద్ది కాలం నుంచి కూడా ఈ ఇరు రాష్ట్రాలకు సంబంధించి ఛత్తీస్గఢ్ తో పాటు అదేవిధంగా తెలంగాణ, ఈ కేంద్రంలో ఉన్నటువంటి దాదాపుగా అంటే ఏడు ఏడు రాష్ట్రాల్లో మావోయిస్టుల ప్రాబల్యం, ఆ ఏడు రాష్ట్రాలకు సంబంధించి మేము చర్చలకి సిద్ధంగా ఉన్నాం, ఈ కాల్పుల విరమణలో కూడా మేము ఉన్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఆ కేంద్రం మాత్రం ఎలాంటి వైఖరి కూడా తెలపట్లేదు. ఎందుకంటే గత కొంతకాలం నుంచి కూడా ఆ భారీ ఎత్తున కూడా ఎదురు కాల్పులు, ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. కీలక ఆ మావోయిస్టు నేతలు కూడా చనిపోతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి ఒక చర్చలకు ఏదైతే ఉందో శాంతి చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికి కూడా కేంద్రం వైఖరి కేంద్రం వైఖరి ఏంటనేది మాత్రం తెలపట్లేదు. ఏంటనే దాని మీద కూడా చెప్పాలని చెప్పేసి కూడా చెప్పారు. వాస్తవానికి ఉన్నాయా లేవా చర్చలు జరపరా జరపరా జరపకపోతే జరపమని చెప్పొచ్చు అని తేల్చి చెప్పచ్చు అని చెప్పేసి కూడా ఈ లేఖలు అయితే పేర్కొన్నట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే శాంతియుతంగా చర్చలు జరిగే విధంగా పూర్తి స్థాయిలో కూడా ఆ మేధావులు కానీ ఏదైతే ఉందో ప్రజా సంఘాలు కానీ ఆ కొంతమంది ఎవరైతే ఉందో కీలక పాత్ర ఆ సొసైటీలో ఎవరైతే పోషిస్తున్నారో వాళ్ళు కొంచెం కీలక పాత్ర పోషించాలి. ఇటు ఆ పౌర హక్కుల నేతలు కానీ వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా శాంతి చర్చలు జరిగే విధంగా చూడాలని చెప్పేసి కూడా ఈ లేఖలో పేర్కొన్నారు పేర్కొన్నారు. అయితే పూర్తిగా కూడా చూసుకున్నట్టయితే కేంద్రం నుంచి మాత్రమే సిగ్నల్ రావాలి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మావోయిస్టులతో చర్చలు జరపమని చెప్పేసి కూడా ఆ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో కాంగ్రెస్ పార్టీ నుంచి రేవంత్ రెడ్డి కూడా కోరినట్టు పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి
ఎస్ నవీన్, అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి ఇటు మావోయిస్టు పార్టీకి మధ్య అంటే వీళ్ళిద్దరికీ మీడియేటింగ్ చేయడానికి చర్చలు సజావుగా జరిగేందుకు ఎవరైనా మధ్యవర్తిత్వం చేసే అవకాశం ఉందా?
ఎస్ మావోయిస్టులు గత కొంతకాలానికి కూడా చర్చలు అన్నప్పుడు ఖచ్చితంగా ఆ పౌర హక్కుల నేతలతో పాటు వివిధ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు వస్తారు. అంతేకాకుండా ప్రజా సంఘాలు ఏదైతే వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ప్రజా సంఘాలు ఉన్నాయి, అంతేకాకుండా పూర్తి కూడా కొన్ని వామపక్ష పార్టీలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి. చర్చలు ఖచ్చితంగా జరపండి అని చెప్తున్నారు. వాళ్ళ వైపు నుంచి కూడా మావోయిస్టుల వైపు నుంచి స్పష్టంగా చర్చలు జరపడానికి ఆ ఎవరైతే మీడియేటర్ గా ఉన్నారో పూర్తి స్థాయిలో కూడా ఇటు వామపక్ష నేతలతో పాటు అదేవిధంగా ప్రజా సంఘాలు, మేధావులు, పౌరహక్కు నేతలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి వాస్తవానికి కొద్ది రోజుల కింద అంటే నెల రెండు నెలల కిందటనే హైదరాబాద్ లో కీలక సమావేశం నిర్వహించారు, రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. శాంతి చర్చల ఆ కమిటీ పేరుతో ఒక ఒక కమిటీ అయితే ఇక్కడ కూర్చున్నట్టు పరిస్థితి కాబట్టి వాళ్ళు కూర్చున్న తర్వాతనే మావోయిస్టులు చర్చలకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఎవరైతే మేధావులు ఉంటారో, పౌరహక్కుల నేతలు ఉంటారో, వివిధ పార్టీల నేతలు ఉంటారో వీళ్ళందరూ కూడా కోరుకున్నది ఒకటే, వాళ్ళు రౌండ్ టేబుల్ సమావేశం కనుక ఆ మావోయిస్టు ఖచ్చితంగా శాంతి చర్చలకు రావండి రావాలని చెప్పేసి వాళ్ళే లేఖ రాసిన పరిస్థితి కాబట్టి ఆ లేఖకి మావోయిస్టు కూడా స్పందించారు. ఖచ్చితంగా మేము శాంతి చర్చలకు వస్తామని చెప్పేసి అన్నారు. అంతేకాకుండా కాల్పుల విరమణ వాళ్ళు కోరుకున్నది ఒకటే, ఏదైతే ఉందో ఇటు ఆర్మీ నుంచి అంటే పూర్తి స్థాయిలో కూడా సిఆర్పిఎఫ్ జవాన్లు నుంచి అదేవిధంగా కేంద్ర బలగాలతో పాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన పోలీసులు ఛత్తీస్గఢ్ లో పూర్తి స్థాయిలో కూడా మారణ హోమం సృష్టిస్తున్నారు. వాళ్ళు కాల్పుల విరమణ చేయమని చెప్పేసి కూడా చెప్పారు. మేము కాల్పుల విరమణ చేస్తున్నాం, వాళ్ళు కూడా కాల్పుల విరమణ చేయమని చెప్పేసి కూడా చెప్పారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాల్పుల విరమణ విరమణ అయితే ఎక్కడ కూడా జరగట్లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్న పరిస్థితి కాబట్టి అయితే రెండు మూడు రోజుల కిందటే మావోయిస్టులు ఒక లేఖ విడుదల చేశారు.
Okay
మేము మేము ఆర్మీ దాకా కాల్పుల కాల్పుల సంబంధించిన విరమణలో ఉన్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ మావోయిస్టులకు సంబంధించిన కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కూడా అభయ్ పేరుతో లేఖ విడుదలైంది. ఖచ్చితంగా వైఖరి అంటే బీజేపీని స్పష్టంగా వైఖరి తెలిస్తే మాత్రం ఖచ్చితంగా దానికి మేము లోబడే ఉంటామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే గత కొద్ది కాలం నుంచి కూడా ఏడు రాష్ట్రాల్లో మావోయిస్టులు కీలకంగా ఉన్నారు. అయితే ఏడు రాష్ట్రాలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చర్చలు జరపాలంటే కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాలి. ఎందుకంటే ఎక్కువ కూడా ఆ కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి బలగాలు మాత్రమే ఆ అడవులో మోహరించినట్టు పరిస్థితి కాబట్టి భారీ ఎత్తున క్యాంపులు కూడా పెట్టారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం వైఖరి తెలపాలని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా కూడా ప్రజా సంఘాలు కానీ వివిధ సంఘాల మేధావులు కానీ వీళ్ళందరూ కూడా కొంచెం ఒత్తిడి తేవాలని చెప్పేసి కూడా అయితే అభయ్ అయితే ఈ లేఖలో పేర్కొన్నట్టు పరిస్థితి కనపడుతుంది.
Right right Naveen, yes right thank you Naveen, thanks for the updates.